Welcome to MASS TV. Kakinada PR vocational కాలేజీలో తరగతి గదులు నిర్మిస్తామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. గతంలోనూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో తరగతి గదులు నిర్మించానని గుర్తు చేశారు. కాకినాడ పిఆర్ వొకేషనల్ కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. తొలుత కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు విద్య వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతోందన్నారు. ప్రభుత్వ కళాశాలల విద్యార్థులు కష్టపడి చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన కోరారు. కళాశాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DV EOG GK Nookaraju, year college principal Jyothula Rambabu, vocational college principal M Tirupati Reddy తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాము. అలాగే మన డివిఓ ప్రిన్సిపల్ గారైనటువంటి కల్లేశ్వరరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా వేడుకుంటున్నాము. అలాగే మన ఇంగ్లీష్ మాస్టర్ అయినటువంటి సతీష్ గారిని hearty welcome to our young అనేది మీ ఎదురుగా ఉన్నది మేము దాచుకుని ఉన్నాము. Thank you very much sir. అలాగే ఇప్పుడు కూడా మన
ముందు మీ ఉపాధ్యాయులు చెప్పాలి, వాళ్ళే కంట్రోల్ చేస్తారు. ఎందుకంటే మీకు సహజ అలవాటు లేదు, మీకు అలవాటు చేపిస్తున్నారు కావాలని. సరే, వాళ్ళకి దగ్గర రాకుండా చూడండి కొండబాబు గారు అని చెప్పినప్పుడు మాకు కానీ అన్ని చోట్ల రాంబాబు గారికి, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ఆశీస్సులు. చాలా సంతోషం ఈ రోజున, ఎందుకంటే సంతోషం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ రోజున ఈ వొకేషనల్ కాలేజీలో, పిఆర్ వొకేషనల్ కాలేజీలో ఇక్కడి నుంచే పుస్తకాలు ఇవ్వడం ప్రారంభిస్తున్నాం. సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో వొకేషనల్ కాలేజీ పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా, స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇక్కడ బిల్డింగ్ లేవు, మీకు ఇబ్బంది ఉంది. లాస్ట్ టైం నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చి కోరితే మనం ఆ రోజు ఈ బిల్డింగ్ని కట్టించాం. ఇప్పుడే చెప్పారు, అప్పుడు బిల్డింగ్ని కట్టినట్టు బ్యానర్ అండి 8 సంవత్సరాల క్రితం ఉంది, అదే మళ్ళీ మీకు కట్టామని అన్నారు. ఓకే, దీన్ని బట్టి చూస్తే మీరు ఎంత జాగ్రత్త పడిలో నాకు అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఈ స్టేజ్ కూడా మన తిరుపతి రెడ్డి గారు కట్టడం, అదేవిధంగా రాంబాబు గారు కూడా ఆయన సొంత ఖర్చులతో కూడా గేటు పెట్టడం. ఈరోజు నా తరపునే కాదు, మీ తరపునే కాదు, మా అధ్యక్షుడు నాన్నగా అభినందిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన తరపున కూడా అభినందిస్తున్నాను. ఇదొక స్ఫూర్తి. పనిచేసే ఉపాధ్యాయులే వారి సొంత నిధులతో సహకారం చేయడం అనేది ఇది చరిత్రలో నిలిచిపోతాయి, ఎప్పటికీ నిలిచిపోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. సరే, ఏదైనా కూడా మీకు కొత్తగా మరి ఎన్ని రూమ్స్ వేయాలన్నది ఒక ప్రపోజల్ తయారు చేయండి. తయారు చేసి లాస్ట్ టైం మనం ఏ విధంగా చేసుకున్నాం ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ.
అదేవిధంగా మీరందరూ బాగా చదువుకోండి. ఈరోజు ఒక 5 సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, ఇబ్బందులు పడ్డాం. మీ చదువుకున్న చదువులకి అర్థం లేకుండా పోయింది. 5 సంవత్సరాల్లో చాలామంది చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఈ కష్టకాలంలో మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. మీరందరూ బాగా చదువుకుని ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తారు. మరి ఆ ప్రయత్నంలో నా వంతుగా మీ ఎమ్మెల్యే కొండబాబు ఎప్పుడు కూడా అన్ని విధాలా సహకరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకటి మట్టికి దూరంగా ఉండాలి మీరందరూ కూడా. కొన్ని వార్తలు చూస్తాం టీవీల్లోని, పేపర్లోని, అన్నింటిలో వస్తున్నాయి. ఇప్పటికే అరికట్టాం అదంతా కూడా. చాలా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర గంజాయి వచ్చి అమ్మడం చేయడం చేస్తున్నారు. కొంతమంది దానికి ఎడిట్ అయిపోయారు. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ మన ప్రభుత్వం అలా జరగకూడదు అన్నది ఆదేశాలు వచ్చినప్పటికే ఎక్కడ కూడా దాని జోలికి పోకూడదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మీ అందరికీ కూడా.